నేను కూడా వైసీపీను, కానీ వైసీపీ.
మీరు వైసీపీనా? ఎన్ని ఎకరాలు అన్నారు రైతు మీరు?
4 ఎకరాల రైతుని.
మొత్తం చేతికి వచ్చేసిందన్న పంట వచ్చిందా?
వచ్చిందయ్యా.
ఎంత ఉందన్న ధర?
ధర ఈరోజు 9,000 కొంత వేశారు, నాకు 6,000 రూపాయలు కొంత వేశారు.
కొంత వేసారు
ఒక చెక్కు మాత్రం 12,000 రూపాయలు వేశారు.
12,000.
12,000 రూపాయలు వేశారు. మొన్నటిదాకా ఎవరు కొనేవాళ్ళు లేక నానా బాధపడ్డాము. ఇంకా మా ఎదురు దయించి గవర్నమెంట్ ఈరోజు మాకు చాలా మేలు చేసింది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత వేసేవాళ్ళు ఈ ధర?
కొనలేదు ఎవరు, అసలు ఎవరు కొనలేదు. ముందు ముందు వచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు.
ముందుకు రాలే.
ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు. నేను 4 ఎకరాల పొలం అయితే దగ్గర 4 లక్షల రూపాయలు పెట్టుబడి అయింది. నేను ఈరోజు గవర్నమెంట్కి అమ్ముకున్నా తప్పితే ఎవరికి రూపాయి అమ్మలేదు, బయట అమ్మలేదు.
ఎప్పుడైనా ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పొగాకుని?
లేదు లేదు, అంతమంది ఎవరు కొనలేదు. ఈరోజు కొన్నారు. మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా చేశారని నేను సంతోషంగా ఉంది నాకు మాత్రం. నేను కూడా వైసీపీను, కానీ ఇది మాత్రం రైతులకి చంద్రబాబు నాయుడు మేలు చేశారు. అంతవరకు కన్ఫర్మ్, అందులో అభ్యంతరం లేదు. ఈ కొనపోతే పరిస్థితి ఏంది, ఏం చేసుకున్నా ఈ పోక నేను ఏం చేసుకునేవాడిని? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈరోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడిని.